హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలోనైతే జమ అవుతూ ఉంది. ఈరోజు కూడా రైతుల ఖాతాలలో ఈ అమౌంట్ అయితే జమ కావడం అనేది జరిగింది. ఎవరైతే 4 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు అయితే ఈ అమౌంట్ వారి వారి ఖాతాల్లో జమ చేయడం అనేది జరిగిందనమాట. అయితే మీకు అమౌంట్ జమ అవుతే ఏ విధంగా మెసేజ్ వస్తుంది అనేది ఏందనేది మీకు లైవ్గా అయితే చూపిస్తాను. మీకు కనుక అమౌంట్ జమ అయితే మీ మొబైల్కు ఈ విధంగానైతే మెసేజ్ వస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, 11 గంటల 18 నిమిషాలకు ఈ మెసేజ్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రైతాంగానికి నమస్కారం. రైతు భరోసా పథకంలో భాగంగా మన ప్రజాప్రభుత్వం ప్రతి సంవత్సరం ఎకరాకు ఇచ్చే మొత్తం 12,000 రూపాయలకు పెంచడం జరిగింది. తదనుగుణంగా 16,050 రూపాయలు మీ బ్యాంక్ ఖాతా నెంబర్ సిఎన్ఆర్బి, ఇక్కడ last four digits bank number, bank account number ఇస్తారు. ఈ నంబరుకు జత చేయబడింది. ఈ సహాయం మీ వ్యవసాయ పెట్టుబడికి ఉపయోగపడుతున్నందుకు సంతోషిస్తున్నాము. మీ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అని ఈ విధంగా మీకు డబ్బులు కనుక జమ అయితే మెసేజ్ అనేది రావడం అనేది జరుగుతుంది. మీకు డబ్బులు జమ అయినావా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే ఈ 16,000 అనేటి మనకు 3 ఎకరాలు భూమి ఉన్న రైతుకైతే పడడం అనేది, అంటే 2 ఎకరాల 3 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే ఈ అమౌంట్ అయితే పడుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి.